సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరి ఎలక్షన్స్ అయిపోయినాయి, కొత్త గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వచ్చింది.
అవును.
అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఇటు పవన్ కళ్యాణ్ గారు,
అవును, డిప్యూటీ సీఎం
లేకపోతే ఇటు లోకేష్ బాబు గారు.
లోకేష్ బాబు కొడుకు చంద్రబాబు నాయుడు కొడుకు.
అవును. అయితే గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి తేడా కనబడుతుందా మీకు?
ఆంధ్రాలో ఒకటండి, fourth time C M Chandrababu Naidu.
అవును. అవును.
హైటెక్ సిటీ కానీ శిల్పారామం కానీ కష్టపడ్డాడు.
అవును.
చిన్న చిన్న ఊళ్ళల్లో చిన్న హాస్పిటల్, చిన్న బస్టాండ్ కట్టించిండు. తర్వాత అతను ఏదైనా అనుకుంటే చేస్తాడండి. ఇప్పుడు అతను పవన్ కళ్యాణ్ తోడేయండి, అతను డిప్యూటీ సీఎం. వీళ్ళిద్దరూ మహామేధావులే. అందులో లోకేష్ తండ్రిని అరెస్ట్ చేస్తే ధర్నాలు లాకౌట్లు చేసి తండ్రిని నిరూపించుకున్నాడు. ఆ పిల్లాడు ఎడ్యుకేటెడ్ పర్సనే, ఆ పిల్లాడు ధైర్యశాలే, భవిష్యత్తు సీఎం కావచ్చు అతను, అతను కావచ్చండి. ఎందుకంటే ఆ పిల్లాని దగ్గర తెలివి ఉన్నది, మరి చదువుకున్నాడు. ఇప్పుడు నెల రోజులు రెండు నెలలు అయితే ఎలక్షన్లు ఉన్నాయి. సిటీలో మున్సిపల్ ఎలక్షన్లు, ఊర్ల పంటి సర్పంచ్ ఎలక్షన్లు.
అవును. అవును.
నన్ను నామినేషన్ వేయమని చెప్పని నవీన్ అన్న తెలుసా, శ్రీశైలం కొడుకు నవీన్ యాదవ్, నేను డబ్బు పెడతా, మనుషులను ఇస్తా, నీకు నచ్చిన ఊర్లో నామినేషన్ వేయి, నీ మాట చాతుర్యానికి నువ్వు గెలుస్తావు అని అంటే ఒకటే అన్న నేను, బాబాయ్ నేను రాజకీయానికి దూరం చెప్తాను, రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు.
అవును. అవును.
రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డు అంటే డూడు బస్మన్న. ఎనిమిది మంది కలిస్తే ఒక్క రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. నాకు ఎందుకు నాయన ఈ రాజకీయం? సింపుల్, ఉంటే తిందాం, ఇక్కడ తాగుదాం, లేకపోతే
అయితే నేను అడిగేదానికి సమయం ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంతో పోలిస్తే ఇవాళ ఎట్లుందంటారు అసలు మీరు?
పర్వాలేదండి. చంద్రబాబు నాయుడు భలే సీఎం, అతను ఎంత కష్టం వచ్చినా భరించుకుంటాడు. ఇప్పుడు మన సీఎం ఉన్నాడు, బడ్జెట్ లేదు.
మరి ఆడ కూడా బడ్జెట్ లేదు, ఆడ కూడా అప్పులే ఉన్నాయి మొత్తం.
ఆహా, ఇక్కడ ఏమైంది ఎరికైనా సార్, పాప కానీ బాబు కానీ ఇప్పుడు భూమి మీద పడ్డా డెబ్బై తొమ్మిది వేల రూపాయలు బాకీ.
అవును. ఎవరు కారణం దానికి?
అది ఇక భగవంతుడికి ఎరక సార్. బాజాబ్తా పేపర్కి వచ్చింది, నా దగ్గర ఉంది స్లిప్ ఇంట్లో. ఇటువంటి కొన్ని కట్ చేసి పెట్టుకుంటా. అయితే అది ప్రభుత్వం తప్ప జనాల తప్ప నాకు తెలియదు. కాకపోతే మాత్రం బాకున్నదైతే వాస్తవం. ఇట్లా భూమి మీద పడంగానే ఇది కొంతమంది రాజకీయ చరిత్ర విచిత్రంగా ఉంటుంది సార్, చాలా విచిత్రంగా ఉంటుంది. వాడు కనబడతాడు తక్కువ, చేస్తాడు ఎక్కువ. దిక్తాకం కర్తా జ్యాదా కోన్ भी रहने दो, సియాసత్ మే ఖదం దాలియా మారిపోతాడు వాడు.
కోనేను
ఓడవని గెలువని మనిషే చేంజ్ అవుతాడు. ఇప్పుడు మొన్న మొన్న ఎలక్షన్లు అయినా ఎంపీ ఎలక్షన్లు, నాకు ఒకరు సైడ్ ఇచ్చిండు, మన లిఫ్ట్ ఇచ్చిండు.
అవును,
ఎక్కడ మన దిల్సుఖ్ నగర్లో. తాత ఇటు ఇటు వచ్చినావు, నేను అట్టే పోతాను మైత్రివనం దిక్కు, దా ఎక్కువ కారు అంటే ఎక్కిన. అయితే దగ్గర దగ్గర మైత్రివనం దగ్గరికి వచ్చినాం. ఇంకొక వారం పది రోజులు అయితే ఎలక్షన్లు. పోలీసు వాళ్ళు ఆపిండు కారు, ఆపిండు. వెనకేమున్నదంటే ఏం లేదు సార్ అన్నాడు. ఓపెన్ చేయంటే డిక్కీ ఓపెన్ చేస్తే పద్నాలుగు కోట్లు వెళ్ళినాయి, ఐదు వందల నోట్లు. పోలీసు వాళ్ళు నన్ను గుర్తుపడతారు, నువ్వు వెళ్ళిపో పెద్ద మనిషి అంటే వస్తా సార్ అన్న. ఆ డ్రైవర్ ఏమంటున్నాడు ఎరికైనా, ఆ డబ్బే పడితే నాకు తెలియదు, తీసుకపోతే కారుతో సహా తీసుకపోండి. అలాగే ఎట్లొచ్చింది, ఎవరు పెట్టిండ్రు, నేను భోజనం చేసి వచ్చిన ఇంటి ముంగట కారు పెట్టి మరి ఎవరు పెట్టిండ్రో తెలియదు అని ఆ అబ్బాయి అన్నాడు. ఈ అబ్బాయిని కూడా పోలీసు వాళ్ళు ఏమనలే. సరే ఆ డబ్బంతా తీయంటే తీసిండు, పదమూడు కోట్లు పద్నాలుగు కోట్లు వెళ్ళి కారు తీసుకొని పిల్లాడు పోయిండు. అంటే అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? నా కళ్ళు ఒకటేసారి చమక్కుమన్నాయి.
అంటే ఇప్పుడు ప్రజలు డబ్బు తీసుకుని ఓట్లేనికి అలవాటు పడ్డారు కాబట్టి రాజకీయ నాయకులు ఇస్తారు, చేస్తున్నారు.
అవి అక్కడే తప్పు చేస్తున్నారు జనాలది.
మరి ఇక్కడ తప్పేవాడిది
ఒక్క రూపాయి తీసుకోకుండా నువ్వు ధర్మంగా ఎవరికి వేస్తావో మంచోని చూసి ఓటి. అతడు గెలిచిండు అనుకో, పోయి నువ్వు కాలర్ పట్టచ్చు. అతని దగ్గర డబ్బులు తిన్నావు అనుకో, నువ్వెవనిరా వట్టికేసినావు చల్ పోరా అంటావు. తప్పు జనాలది. బాగా అలవాటైపోయిందండి పాటలు, బిర్యానీ, కొన్ని డబ్బులు. ఇప్పుడు చిన్న చిన్న లీడర్లు ఉన్నారా, బస్తీకి ఒకడు ఇద్దరు ఉంటారు, పంచమని కొన్ని లక్షలు ఇస్తారు.
అవును.
వాడేం చేస్తాడు, నీ అబ్బాయి ఏంద్రా పంచేదని నామకే వస్తే ఒకరు ఇద్దరికి ఇచ్చి ఐదు ఫోటో తీసుకుంటాడు, మిగిలిన పైసలు నాకుతాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి లీడర్లు. మీరు డబ్బులు ఇవ్వకండి, ఎవరికి ఇవ్వకండి.